హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము నిన్న కన్యకాపరమేశ్వరి గుడికి వెళ్ళామండి. ఏంటంటే అక్కడ డబ్బులు పిన్స్ అవి తీయాలి, దాని గురించి నిన్న మార్నింగ్ ఫోన్ వచ్చింది రమ్మని చెప్పి. ఇంకా సరే వెళ్ళాం కదా అని ఇంక మేము వీడియో తీద్దాంలే అనుకున్నాము. కన్యకాపరమేశ్వరి గుడిలో అమ్మవారికి దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకున్నాక ఇక్కడ లెఫ్ట్ సైడ్ సత్యనారాయణ స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ రోజుకొక్క అవతారం వేస్తున్నారండి. కూర్మ అవతారం వేశారు నిన్న, చాలా బాగుంది. ఇంకా ముందుకు వస్తే మా ఫ్రెండు యశోద అని చెప్పి, మా ఫ్రెండు యశోద అని వీళ్ళది గంగానమ్మపేట అనమాట. తను ఇంకా నోము తీర్చుకుంటుంది. సరే వీడియో తీద్దాంలే అని చెప్పేసి ఇంక అప్పటికప్పుడు అనుకున్నాం, లేకపోతే లోపల అమ్మవారిని అదంతా కూడా లోపల తీసేవాళ్ళం. ఇటువైపున ఇంకొక అమ్మాయి కూడా ఇంకొక నోము తీర్చుకుంటుంది అనమాట. పువ్వు తాంబూలం తీర్చుకుంటుంది ఇటు రైట్ సైడ్ అమ్మాయి. లెఫ్ట్ సైడ్ యశోద మా ఫ్రెండ్ కూడా తాంబూలం తీర్చుకుంటుంది. గుళ్ళల్లో అయితేనండి ఎక్కువ మెంబర్స్ వస్తారని ఎక్కువ గుళ్ళల్లో ప్రిఫరెన్స్ ఇస్తారు. అందులో ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఎక్కువ జనం వస్తారు. అండ్ ఇంకా అక్కడ నోము తీసేసుకొని పులిహార పెడుతున్నారు ప్రసాదంగా. ఇంకా పులిహార తీసుకున్నాము. ఇంకా పులిహార ప్రసాదంగా పెట్టారు. ఇంకా తీసుకొని ఇంకా తిని ఇదిగోండి ఇంకా నోము దగ్గర కొంచెం జనం ఫ్లోటింగ్ కొంచెం తక్కువగా ఉన్నారు. ఇంకా సరే అని మేము వచ్చి నించున్నాము. తిని ఫ్రెండ్ దాదాపు నాకు ఒక ఫోర్ are five years నుంచి తెలుసు యశోద అని చెప్పేసి. మనిషి కూడా కొంచెం స్టైలిష్గా బాగుంటుంది. ఇంక ఇక్కడ పూతాంబూలం పండు తాంబూలం తీసుకొని ఇంకా లోపలికి ఆ మనీ అక్కడ సేవకి వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నామన్నమాట. మొన్న ధనలక్ష్మి అవతారం వేశారు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి. ఆ ముందు రోజు కూడా రమ్మని ఫోన్ చేశారు, ఇట్లా సేవంతి పుష్ప పిన్స్ అయి కొట్టాలి, కోన్స్ లాగా చేయాలని. బట్ ఆ రోజు మేము కుంకుమ పూజలో కూర్చుంటున్నాము, అందుకని కుదరదండి అంటే సరే కనీసం ఆ నోట్లు విప్పదీసేటప్పుడైనా రా అన్నారు. ఆ సర్లేండి చూద్దాంలే అన్నాను. ఇంకా నిన్న మార్నింగ్ కాల్ చేశారనమాట ఎయిట్కి, రా పుష్ప ఇవాళ మొన్న కూడా రాలేదు కదా రా అంటే, ఇంకా అప్పుడు ఇంకా మా పిల్లలతో చెప్తే సరే సాటర్డే వెళ్ళమ్మ వర్క్ ఏమంత ఉండదులే వెళ్దాము అని అంటే ఇంకా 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 స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంట్లో ఇంకా టిఫిన్ తినేసి రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయ్యాము. టెన్ టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఇంక ఇక్కడ పండు తాంబూలం తీసుకొని లోపల అమ్మని దండం పెట్టుకొని ఇంకా మనీ దగ్గరికి వెళ్ళామన్నమాట. అది కూడా మీకు వీడియో తీస్తాను. బాగుంది, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, చా అందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు లోపల, బాగా అలకరించారు. అది కూడా మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇటు సైడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కొత్తగా పెడుతున్నారు. అమ్మవారి గుళ్ళోనే లెఫ్ట్ సైడ్ ఒక విగ్రహం పెట్టి డైలీ పూజలు కూడా జరుగుతున్నాయి. మొన్న ఫస్ట్ డే వెళ్ళినప్పుడు చైర్స్ అన్నీ వేసి ఉన్నాయి. ఫస్ట్ డే మార్నింగ్ వెళ్ళాము. ఒక్కొక్కరు కుంకుమ పూజలు ఏమైనా జరుగుతున్నాయేమో, డైలీ జరుగుతాయేమో అని పంతులు గారిని అడిగాను. అండ్ ఇక్కడ చైర్స్ ఇన్ని చైర్స్ వేసారు కదా, కుంకుమ పూజలు ఏమైనా జరుగుతాయా డైలీ అని. లేదమ్మా, వత్తనే వచ్చిన భక్తులు కూర్చోడానికి అని అన్నారు. కలిశాలు అవి కూడా పెట్టారు, బాగుంది. ఇంకా సరే అక్కడ అయిపోయినాక ఇంకా ఇంకా లోపలికి వచ్చాము. ఇంకా లోపల రూమ్లో జరుగుతుందనమాట మనీది. ఇంకా వాటర్ బాటిల్ వాటర్ పట్టుకొని ఈ మ్యాక్సిమం అందరూ చక్క వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి. ఇప్పుడు మినరల్ వాటర్ ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి చేతిలో వాటర్ బాటిల్ అనేది ఉందనుకోండి, మనం ఎక్కడైనా పట్టుకోవచ్చు. లేదు అంటే బయటైనా మనకి మనీకి ఇస్తారు కదా, పట్టిస్తారు కదా, అట్లయినా పట్టుకోవచ్చు. అందుకని మాకు బ్యాగ్లో ఎప్పుడు వాటర్ బాటిల్ ఉంటుంది. ఇదిగోండి ఇంకా మనీ అనేది ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు లోపల. ఇంక మేము వెళ్ళి ఇంకా మా ముగ్గురం కూడా ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఐదు వందల రూపాయల నోట్లు, వంద రూపాయల నోట్లు, ఇరవై రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు ఇవన్నీ ఏంటంటే ఫోల్డ్ చేసి గుచ్చుతారు. ఆ గుచ్చి దండల్లాగా లావు లావు దండల్లాగా మొన్న మీకు అమ్మవారి డెకరేషన్ పెట్టా కదా, అవన్నీ ఊడదీయటం అనమాట. నేను మొన్నే చెప్పా కదండి, కట్టడం కొంచెం కష్టము, ఇప్పదీయటం ఇంకా కష్టమని. ఇంకా ఇవన్నీ ఏంటంటే పే ఊతనే పేపర్ ఫోల్డ్ చేసి సూదితో గుచ్చారనమాట. పుస్తకాలు కుట్టే సూదితో అలా గుచ్చుకుంటూ వెళ్ళారు. ఇవి ఓకేను, ఇవి ఈజీగానే ఉంటుంది. పిన్స్ కొడతారు కదా, అది ఇంకా చాలా కష్టం పాపం. అది మాత్రం నిన్న మా ముందుకి రాలేదు. అవి ఇంకా ఇవి వీటి వరకే వచ్చినాయి. మనీని ఫోల్డ్ చేసి పుస్తకాలు కుట్టే సూదితో ఒక రెండు మూడు వరుసల దారంతో గుచ్చుకుంటా వెళ్ళి, మనం బంతిపూలు ఎలా గుచ్చుతామో అలా గుచ్చుకుంటా వెళ్ళి లాస్ట్ ముడేస్తారు. ఈ మాల మాలలు అమ్మవారి ముందు దర్వాజాలకి అలా అంతా ఏలాడదీస్తారనమాట. ఇవి వరకు మా వరకు వచ్చినాయి ఇవి. ఇంకా పిన్స్వి మళ్ళీ ఇంకా టూ డే టూ డేస్ తర్వాత త్రీ డేస్ లేకపోతే ఎడావుడు అయిపోయినాక కూడా తీస్తారు. లాస్ట్ టైం అలానే చేశారు. ఈ ఎడావుడు అయిపోయినాక అప్పుడు మళ్ళీ స్పెషల్గా మళ్ళీ పిలిచి ఇంక అప్పుడు ఇప్పదీయమన్నారు. ఆ పిన్సి మాత్రం చాలా కష్టం, చాలా జాగ్రత్తగా ఇప్పదీయాలి, లేదు అంటే కొంచెం చినుగుతాయి. ఇవి కొంచెం ఈజీగానే ఉందిలేండి. నేను అది చాలా మధ్యలో థ్రెడ్ కట్ చేసేసి జస్ట్ అవన్నీ కింద పోసేసుకొని ఫోల్డ్ అయ్యి ఉంటాయి కదా, అవన్నీ కొంచెం వెడల్పు చేసి ఒక్కొక్క నోటు ఒక్కొక్క నోటు పెట్టుకుంటా రావాలి. మేము అలా పెట్టుకుంటా వచ్చాము. ఒక బొత్తి అయిపోయినాక ఓ పక్కన పెట్టాము. కౌంటింగు వేరే పక్కన మా వెనక వాళ్ళే చేస్తున్నారు. ఆ కౌంటింగ్ చేసి పక్కన పెడతారు. ఇది కాక మళ్ళీ మిషన్తో ఇంకోట ఇంకోసారి కౌంటింగ్ వస్తుంది. ఒకటి రెండు సార్లు కాదు, దగ్గర దగ్గర త్రీ ఫోర్ టైమ్స్ కౌంటింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటే గుడి వాళ్ళకి మనీ అప్పచెప్పినప్పుడు మళ్ళీ గుడి వాళ్ళు మళ్ళీ మనీ అప్పచెప్పాలి. అదంతా ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా ఉండాలి కదా, డబ్బులతో విషయం కదండి. అందుకని బాగా ఒకటికి రెండు సార్లు లేడీస్ లెక్క పెడుతున్నారు, రబ్బర్ బ్యాండ్స్ వేస్తున్నారు, మళ్ళీ పక్కన పెడుతున్నారు. ఇది అలానే పూర్తి ఇంక అక్కడితో స్టాప్ అవ్వదు, మళ్ళీ కౌంటింగ్ మిషన్ తీసుకొచ్చి మళ్ళీ ఒకటికి రెండు సార్లు ఆ కౌంటింగ్ మిషన్లో పెట్టి అప్పుడు మనీ అనేది ఒక లెక్కలోకి వస్తుంది. నిన్న మేము కౌంటింగ్ చేసినంత వరకు కరెక్ట్గా అంతా సరిపోయిందంట. ఇన్ని ఇన్ని ఇంత వా ఇంత అమౌంట్, నేను అమౌంట్ చెప్పనులేండి పైకి, ఇంత అమౌంట్ వాడాము వంద రూపాయలు, ఓ ఇంత అమౌంట్ వచ్చింది ఓకే, ఫిఫ్టీ రూపీస్వి ఇంత వాడాము ఇంత వచ్చేసింది, ఫైవ్ హండ్రెడ్ ఇంత వాడాము ఇంత వచ్చేసింది. అట్లాగా ఇప్పుడు మా ముందు ఏవేవైతే ఓపెన్ చేశారో అవన్నీ కరెక్ట్గా లెక్క వచ్చేసింది. అక్కడ వరకు ఇంకా ప్రాసెస్ అయిపోయింది. పిన్స్వి ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ కబురు చేస్తారు, అప్పుడు నెక్స్ట్ టైం వెళ్ళి మళ్ళీ పిన్స్ అవన్నీ ఊడదీయాలన్నమాట. ఇది కూడా మేము ఇంకా పొత్తులు పొత్తులుగా మేమేం కౌంట్ చేయలేదు, పొత్తులు పొత్తులుగా రబ్బర్ బ్యాండ్ వేసి పక్కన పెడితే ఒక టూ త్రీ మెంబర్స్ కొంచెం స్పీడ్గా కౌంట్ చేసే వాళ్ళు ఎవరు అన్నారు. నాకు దాంట్లో అంత నాలెడ్జీ లేదు, గంట లెక్క పెడతాను ఒక కట్టని. మా వారు అదే అంటారు, నేను హోటల్ ముందు హోటల్లో కూర్చోబెడితే చాలు, వాడు వంద రూపాయలు ఇస్తే నువ్వు ఐదు వందల రూపాయలు చిల్లర ఇస్తావు వాడికి అని చెప్పి కామెంట్ చేస్తుంటారు. అందుకని డబ్బులు కౌంటింగ్ ప్రసక్తి మాత్రం నేను పెట్టుకోలేదు, లేదులేండి నేను స్లోగా లెక్క పెడతాను వద్దులే అని అన్నాను. మేము జస్ట్ ఇవన్నీ అవన్నీ ఫోల్డ్ చేసినవి అన్నీ వెడల్పు చేయడం, రబ్బర్ బ్యాండ్లు వేయ వేయడం అలాంటివన్నీ మేము చేసామన్నమాట. బాగుంది చక్కగా ఒక వన్ థర్టీ టూ దాకా జరిగింది ప్రోగ్రాము. బాగా సందడి సందడిగా జరిగింది. చక్కగా లేడీస్ అందరూ మాట్లాడుకుంటూ చేసుకుంటూ చక్కగా ఏకెక్కలు పక్కపక్కలు ఆ ఇళ్ళల్లో ముచ్చట్లు వంట ముచ్చట్లు అట్లా చెప్పుకుంటూ, అయితే కొంచెం స్లోగా మాట్లాడుకోమన్నారు. ఎందుకంటే వాళ్ళు మనీ అనేది కౌంటింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అటు చివరేమో జెంట్స్ కౌంట్ చేస్తున్నారు మనీ, ఇటు పక్కనేమో ఒక టూ త్రీ మెంబర్స్ కౌంట్ చేస్తున్నారు. డిస్టర్బెన్స్ లేకుండా మాత్రం కొంచెం స్లోగా మాట్లాడుకోండి అని అన్నారు. ఇదిగోండి ఇట్లా థ్రెడ్ కట్ చేసేసి ఇలాగ కిందకి లాగేస్తే మొత్తం వచ్చేస్తాయి అనమాట, కుప్పగా వచ్చేస్తాయి. ఒక్కోటి ఒక్కోటి మనం ఇంకా వెడల్పు చేసి నోటుని ఒక్కోటి ఒక్కోటి అది కూడా అట్లా ఫోల్డ్ చేసి ఉంటుంది కదా, మనం వెడల్పు చేసి అన్నీ ఒకే వైపు, నెంబర్స్ అన్నీ ఒకే వైపు, కొన్ని ఇటు కొన్ని అటు పెట్టకూడదు, అన్నీ ఒకే వైపు పెట్టి చక్కగా నీట్గా కింద ఇట్లా నేలకి అట్లా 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 కొట్టి కట్ట కట్ట కొంచెం స్మూత్గా అన్నీ ఒకే లెవెల్గా వస్తాయి కదా. మరి అంటారా అని అనుకుంటారేమో, ఏం పుష్ప మరి డబ్బుల గురించి కూడా చెప్తున్నావు అంత డీప్గా మాకు తెలీదా అని అంటారేమో. జస్ట్ వస్తేనే కొంచెం ఎదురుగా స్క్రీన్ కనబడుతుంది కదండి, మరి నేను ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఇంకా మాట్లాడుతున్నాను. మరి నేను సైలెంట్గా ఉంటే మీకు అక్కడ మ్యాటర్ అర్థం కాదు కదా అని చెప్తున్నాను. ఇంకా టూ సైడ్స్ వన్ సైడే రబ్బర్ బ్యాండ్ వేయమన్నారు, కౌంట్ చేసినవి మాత్రం టూ సైడ్స్ రబ్బర్ బ్యాండ్ వేయమన్నారు. ఇంకా అలానే చేసాము. ఇదిగోండి టెన్ రూపీస్వి కూడా పెద్ద పెద్ద మాలలు భలే లావు లావుగా ఉన్నాయి. అసలు ఈ నోట్లతో ఇంత బాగా గుచ్చుతారా అని చెప్పేసి ఇదే ఉంది. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయండి కోన్ లాగా చేస్తారు, భలే ఉంటుంది. అదైతే కొంచెం ఇప్పదీయటం చాలా కష్టం. అవి మాత్రం ప్లాస్టర్లు అంటించర్లేండి ఎక్కడ, అంత పిన్ కొట్టడము లేకపోతే ఇలాగ సూదితో దారానికి ఎక్కించడం. చూడండి ఎంత లావుగుందో మాల మాత్రం. అన్నీ అందుట్లో కొత్త నోట్లు కదా, కొత్త నోట్లు అనేప్పటికీ కొంచెం ఎత్తుగా ఉంటాయి, నలగకుండా నీట్గా ఎత్తుగా పటపట్లాడుతూ రెపరెపలాడుతూ ఉంది. కాగితం కూడా భలే బాగుంది అసలు, అన్నీ కొత్తవి బాగుంది. ప్లాస్టర్ మాత్రం అంటించకూడదు. ఇదిగోండి ఇట్లాగా కట్ చేసేసి ఓపెన్ చేసి కిందకి ఇట్లా లాగేస్తే అన్నీ పడిపోతాయి అన్నమాట. అది కానీ భలే లావుగా ఉన్నాయి. ఆ గుచ్చటం కూడా అన్నీ ఒకే లెవెల్లో కాదు, ఇటు ఒక నోటు గుచ్చితే ఇటు ఒక నోటు, ఇటు ఒక నోటు, ఇటు ఇటు అట్లాగా ఐదు కానీ ఆరు కానీ షేపుతో గుచ్చితే మనకి అట్లా పువ్వు షేప్లో లావుగా వస్తుంది అనమాట కట్ట. ఒకే వైపు గుచ్చుకుంటూ వెళ్తే అది కుదరదు, ఊడిపోతాయి కూడా. ఇలాగ ఫైవ్ సిక్స్ నోట్లు అట్లా ఒక్కోటి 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 ఒక్కో షేప్లో గుచ్చితే మనకి పువ్వులాగా లావు లావుగా వచ్చి బంతిలాగా ఉంటుంది అనమాట మాల అనేది బాగుంటుంది. నిన్న ప్లా ప్లాస్టర్ అంటించకూడదండి. నేను నిన్న మామూలుగా ఇంట్లో మా ఇంట్లో ఒక ఫైవ్ సిక్స్ నోట్లు వస్తున్నాయి, మా అమ్మాయి అమ్మవారి అలంకారం చేద్దామమ్మ లక్ష్మీదేవిది అంటే సర్లేమని నాకు తెలియక నేను ప్లాస్టర్లు అంటించాను. వెంటనే ఇంకా ఇంకొక అమ్మాయి వచ్చి అమ్మ అలా ప్లాస్టర్లు అంటిస్తే తీసినప్పుడు చాలా కష్టం అయిద్దమ్మా, వెంటనే తీసేయి, మళ్ళీ కొంతసేపు ఉంటే మళ్ళీ అతుక్కుపోతాయి, మనకి రావు, నోటు చినిగిపోయిద్ది అని అంది. ఇంకా వెంటనే ఇంకా తీసేసామన్నమాట. ఇంకా వెంటనే వచ్చేసింది ప్లాస్టర్ ఈజీగానే. అదే ఇంకో వన్ అవర్ టూ అవర్స్ అయితే కొంచెం స్టిక్ అయిపోయి చినిగేదేమో నోటు. వెంటనే ఇంకా తీసేసి ఇంకా ఏం చేసామంటే ఇంకా వెనక బ్యాక్గ్రౌండ్ దానికి పిన్నులు పెట్టామన్నమాట. పిన్ కొట్టి ఒక్కొక్క నోటికి ఒక్కొక్క నోటికి ఒక్కొక్క నోటికి అలా బారుగా పిన్స్ కొట్టేసేసి ఆ వెనకున్న సపోర్ట్ దానికి పిన్నిస్ పెట్టి పెట్టామన్నమాట. అది ఈజీగా ఉంది తీసుకోవడానికి కూడా చక్కగా ఉంది. ఇంకా అందరూ ఇదిగో మమ్మల్ని కూడా వీడియో తీ, మమ్మల్ని కూడా ఫోటో తీ అని చెప్పారు. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు వాళ్ళు కూడా వీడియో తీస్తుంటే. ఇంకా అది కూడా వీడియో తీసామన్నమాట. ఇంకా అదంతా అక్కడ జెంట్స్ అమ్మోళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఇంకా కౌంట్ చేసి ఆ పక్కన షెల్ఫ్లో పెట్టుకుంటున్నారు. మళ్ళీ కౌంటింగ్ మిషన్ తెచ్చుకొని దాంతో కూడా చేసుకొని అప్పుడు ఇంకా ఫైనలైజ్ చేసేసుకుంటారంటే. ఇప్పుడు వరకు నిన్న నిన్న మా ముందు పోసినవన్నీ మాత్రం నిన్న లెక్క సరిపోయింది, ఓకే, అది కొంచెం గ్రేట్ అనుకున్నాము. అది మధ్యలో మాత్రం ఒక టెన్ నోట్స్ తేడా వచ్చిందన్నారు. సరే లెక్క పెట్టిన కట్టలన్నీ మళ్ళీ ఇచ్చారు లెక్క పెట్టమని. ఒక కట్టలో పది నోట్లు ఎగస్ట్రా వచ్చినాయి అనుకో, మరి అట్టెట్లా వచ్చినాయి, ఒక నోటు రెండు నోట్లు అంటే సహజము, పది నోట్లు ఎగస్ట్రా వచ్చినాయి. ఇంకా అందరూ అవి ఇదిగో దీంట్లో పది నోట్లు ఎగస్ట్రా వచ్చినాయి అనగానే ఇంకా ఎవరికి వాళ్ళు క్లాప్స్ కొట్టారనమాట. మరి అంతే కదండి, ఇప్పుడు డబ్బులతో విషయము, మనం ఏదో సేవ చేద్దామని వెళ్ళాము, అది ఒక నోటు రెండు నోట్లు తగ్గినా అది అందరికీ మాట వస్తుంది, అక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి మాట వస్తుంది, మేము కౌంట్ చేసే వాళ్ళకి మాట వస్తుంది. వాళ్ళు ఈ పది నోట్లు ఎగస్ట్రా వచ్చినాయి ఇదిగో అనగానే అందరికీ అమ్మయ్య పోనీలే లెక్క సరిపోయింది అని అనుకొని కొంచెం అనుకున్నాం, అందరం హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా అక్కడ వరకు ఆ ప్రోగ్రామ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ అమ్మవారిని కూడా ఇంకా తీసామన్నమాట. రిటర్న్లో వస్తూ ఇంకా కొంచెం ఖాళీగా జనం ఎవరు లేకుండా ఉన్నారు.
ఇంకా ఇక్కడ వరకు ఇంకా వీడియో తీసేసి సరే గ్రూప్లో కూడా పెడదాము, వాళ్ళు కూడా మాకు కూడా పంపించు పుష్ప, మాకు కూడా పంపించు, మేము కూడా చూస్తూ ఉన్నారు ఆ మనీ కౌంటింగ్ చేసే వాళ్ళందరూ. సరే పంపిస్తారన్నాను. ఓకే అండి, మీరు కూడా చూసారు కదా ఎలా ఉంది, బాగుందా? మీరు కూడా అక్కడ కూర్చొని సేవ చేసినట్టుంది కదా. ఇంకా అక్కడి నుంచి ఇంకా నిన్న నైట్ ఏమో ఇక్కడ మారిస్పేట శివాలయం గుడికి వెళ్ళాము. వెనక బతుకమ్మ దగ్గర మరి ఇవాళ రేపో చేసే డెకరేషన్కి ముందుగానే ప్రిపేర్ చేస్తున్నారు. చాలా బాగుంది. అది చూడంగానే నేను ముందు వీడియో తీద్దాం అనుకున్నాను. అమ్మవారి ఫేస్ వర్క్ అండి, ఒక పెద్ద చార్ట్ మీద వేయించారు వాళ్ళు, ప్రింటింగ్ చేయించారు. ప్రింటింగ్ చేయించి ఇంకా ఈ గడ్డం దగ్గర నుంచి గడ్డం, పేదాలు, అమ్మవారి ముక్కు, కళ్ళు అవన్నీ చక్కగా అసలు పెసలు, సజ్జలు, ఆవాలు, వాట శనగలు వాటన్నిటితో డెకరేషన్ చేశారు. అసలు చూసారు ఎంత బాగుందో కదా. దూరం నుంచి చూస్తే పెయింటింగ్ వేసినట్టుంది అమ్మవారి ఫేస్ వరకు, పెదాలు అట్లాగా కళ్ళు అట్లా పెయింటింగ్ వేసినట్టుంది. కానీ జూమ్ చేస్తే కానీ తెలియట్లేదు. ఇప్పుడు మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. అవన్నీ ఆవాలు, సజ్జలు, పెసలు, మినుములు అట్లాగనమాట. ఇద్దరు అమ్మవార్లు కదా. ఇక్కడ అమ్మవారిని ఆల్రెడీ రెడీ చేసేసారు, పక్కన పెట్టేశారు. ఇంకో అమ్మవారి ప్రాసెస్ చేస్తున్నారనమాట. ఇదిగోండి ఒక చార్ట్ మీద ప్రింటింగ్ వేయించారు అమ్మవారి ప్రింటి ప్రింటింగ్. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవన్నీ వాటితో చేస్తున్నారనమాట. రాగులు, సారీ ఆవాలు కాదండి, అవి రాగులు, అంటే చిరుధాన్యాలతో చేస్తున్నారు. రాగులు, పెసలు, మినుములు, సజ్జలు, జొన్నలు, ఇంకా ఇంకా శనగలు, ఇట్లా వీటన్నిటితో ఫస్ట్ అమ్మవారి డయాగ్రామ్ మీద అంటే అమ్మవారి గీత మీదగా గమ్ము పెట్టుకుంటా వస్తున్నారు. ఆ గమ్ము పెట్టుకొని దాని మీదగా రాగులు అంటిస్తున్నారు. అది చాలా కష్టం కదండి, ఆ గమ్ము మీదగా రావాలి. మనం రాగులు అంటిస్తుంటే ఆటోమేటిక్గా దానికి ఉన్న గమ్మేమో మన పుల్లకి అంటిద్ది, ఈ రాగులేమో మన పుల్లకే స్టిక్ అయిపోయి ఉంటాయి. కింద కింద ఎక్కడ కావాలో అక్కడ పడవు. అది కొంచెం లేట్ ప్రాసెస్, కానీ చాలా ఓపిక్గా చాలా నేర్పుగా చేస్తున్నారు. స్లోగా ఆ గమ్ము మీదుగా పెట్టుకుంటా వస్తున్నారు. ఆ టూత్ పిక్తో, అది స్టిక్తో, స్టిక్ చివర చిన్న పుల్ల చివర దూది ఉంది కదా ఇయర్ బర్డ్, వాటితో పెట్టుకుంటా వస్తున్నారు. అటు ఇటు దొర్లుతున్నాయి. మళ్ళీ పైన ఫ్యాన్ వేసి ఉంటుంది, ఫ్యాన్ తీసేస్తేనేమో ఊపిరాడట్లేదు, ఫ్యాన్ వేస్తేనేమో అది రాగులు వెయిట్లెస్ కదా దొర్లుతున్నాయి. నిదానంగా కొంచెం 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 పోసుకుంటా ఆ పక్కకి దొర్లకుండా అవన్నీ గమ్ము మీదకి వచ్చేటట్టు పెట్టుకుంటా, మళ్ళీ ఈ గమ్ము ఆ గమ్ము కలిసిపోకుండా మళ్ళీ ఆ రాగులు పెట్టుకుంటా వస్తున్నారు. ఇక్కడ ప్రాసెస్ అయిపోయినాక తర్వాత పెసలు పెట్టుకుంటా వస్తారు. తర్వాత సజ్జలు పెడుతున్నారు అమ్మవారి ఫేస్ కంటే ఫేస్ అమ్మవారు మంచి ఛాయ మంచి తెల్లగా ఉంటారు కదండి, అందుకని అమ్మవారి ఫేస్ తెల్లగా కనబడేటట్టు సజ్జలు సజ్జలు తెల్ల జొన్నలు అనుకుంటా.
జొన్న జొన్నలు అనుకుంటా, సజ్జలు సంథింగ్, అవి వైట్ కలర్ అనమాట, అవి పెట్టారు. బాగుంది, బాగా ఓర్పుగా నేర్పుగా చాలా సహనంతో చేస్తున్నారు. ఇదండి నిన్నటి మా వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ గ్రూప్స్లో కూడా పెట్టండి. బాయ్.